6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారంటారు. పెళ్లికి ముందు చికెన్ చూస్తేనే చీచీ అనే నేను పెళ్ళై 6 నెలల్లోనే ఆదివారం వస్తే చికెన్ తినకుండా ఉండలేకపోయేంతగా అలవాటైపోయింది. ఆదివారం వస్తే చికెన్ తినకుండా ఉండలేని మా వారు శ్రావణ మాసం మొత్తం కూడా చికెన్ తినకుండా ఉన్నారు నా కోసం. శ్రావణ మాసంలో ఆదివారం రోజు ఆలు biryani చేశాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇంతకీ మా వారు నాతో సావాసం చేసి నాలా మారారా, లేక నేను మా వారితో సావాసం చేసి మా వారిలా మారానా? నాకైతే అర్థం అవ్వలే. మీకేమైనా అర్థమవుతుందా? అర్థమైతే కామెంట్లో జర చెప్పండి. ఆలు biryani చేసుకోవడానికి ఒక కప్పు పెరుగులోకి ఉప్పు, కారం, మసాలాలు, షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్, biryani దినుసులు అన్నీ వేసి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా ఆయిల్, 70% ఉడికించిన ఆలు ముక్కలు కూడా వేసి అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరుగుతున్న వాటర్లోకి biryani దినుసులు, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, నిమ్మరసం, నానబెట్టిన రైస్ కూడా వేసి 80% కుక్ అయిన తర్వాత ఆలు మిశ్రమంలో వేసి 20 మినిట్స్ లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే ఆలు biryani అయితే రెడీ. ఒక లైక్ ఇవ్వండి అబ్బా.